మన సాంప్రదాయంకు ఒక గుర్తింపుగా అచల జెండా పెట్టినారు. ఈరోజు విషయ నిర్ణయ సభ అని చెప్పి మోహన్ రావు గారు గారు వారు అభయానంద గారు వారు మరి శ్రీహరి గారు, ఇది ఈరోజు వాళ్ళు చెప్తున్నారు. కానీ నేను ఆరేళ్ళ సంది వాళ్ళ సంకల్పం చూస్తున్నాను. వాళ్ళు చేసే కార్యక్రమాలు ఎంత శ్రమతో చేస్తుర్రు, అది ఏం డబ్బు కురుస్తుర్రో కానీ వాళ్ళు మళ్ళీ మేము ఇక్కడ గుర్తింపు లేనిది మళ్ళీ గుర్తింపు తెస్తాము ఈ అచల సాంప్రదాయం కానీ చాలా శ్రమిస్తున్నారు. ఇక ఇకకొస్తే సభ గురించి వేదిక చేసినారు శ్రీకాళహస్తి అని చెప్పి, దానికి చిత్రపటంగా ఇక్కడ బ్యానర్ కూడా పెట్టారు. దానిలో గుర్తింపు చెప్తాను. దక్షిణామూర్తి అంటే నాలుగు దిక్కులు, శ్రీకృష్ణుడు అంటే మహాభారతంలో దుష్టులు దుర్మార్గులకు ఓ సహనం కావాలని చెప్పి పెట్టినాడు కాబట్టి అది ఓ మహాభారతం గుర్తింపుకు శ్రీకృష్ణుడు. ఇక మూడోది శ్రీధర స్వాములు పండరీపురంలో ఆయన చేసిన త్యాగం వల్లనే ఈరోజు శ్రీధర శివరామ దీక్షితులు వచ్చినారు. వారి తర్వాత కంబాలూరి అప్పబ్రహ్మ, ఆయన ఎంతో శ్రమించి ఈరోజు ఈ ఈ సభకు కార్య నిర్వా ఈ యొక్క సభకు సంకల్పం తీసుకొచ్చినారు. మరియు నర్ నరసింహదాస్ గారు, మరియు పరశురామ సీతారామ దాస్ గారు, మరియు భాగవత కృష్ణప్రభు. భాగవత కృష్ణప్రభు యొక్క యొక్క ఈ సాంప్రదాయంకి ఎన్ని సేవలు అంటే మొట్టమొదట కృష్ణప్రభుది హైదరాబాదులో శురువైంది. దాని తర్వాత లక్ష్మణ ప్రభు సీతాఫల్ మండిలో అయింది. దాని తర్వాత వెంకటేశ్వర అవధూత విజయవాడలో అయింది. దాని తర్వాత బాలాసింగ్ గారు శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తికి విశేషం ఏమున్నదంటే ఆరు నెలల సంధి శ్రమిస్తుండు శ్రీ శ్రీహరి గారు. వారు ఎలా శ్రమిస్తున్నారు అంటే ఫస్ట్ మందిరం సంకల్పం చేసుకొని దాని యొక్క మందిరం విశేషాల గురించి మోహన్ రావు గారితోటి అభయానందతోటి ఒక కట్టుగా నిలిచి వారి యొక్క సలహాలతో దినదిన అభివృద్ధి చేస్తూ ఈరోజు కాళహస్తిలో ఇంత పెద్ద సభ చేస్తాను అన్న సంకల్పం ఉన్నది. కానీ దానికి ఎవరు, దానికి తోడ్పాటు ఎవరు? వాళ్ళ తల్లిదండ్రులైన లక్ష్మీ అమ్మగారు, మరి మణిరత్నం. మణిరత్నం అన్న పేరులోనే ఉన్నది. నాకు ఒక మణి ఉన్నది, నేను రత్నం లాంటి కొడుకు పుట్ట పుడతాడో వాని గురించి నేను ఏం చేయదలుచుకున్నాను అని చెప్పి ఆ రోజు ఏం ఆలోచించిండో కానీ ఆ సంకల్పంతో ఆ పుత్రుని కూడా శ్రీహరి అని పేరు పెట్టాడు. వై అంటే ఎందుకు అని, ఆ ఇంటి పేరు ఎందుకు వచ్చిందో వై నాకు అర్థం కాలేదు, కానీ వై అంటే ఎందుకు అంటారు తెలుగులో. మళ్ళీ ఆ హరిగారు మళ్ళీ ఈ సేవ చేస్తుంది కంటే ఖాళీ హరుడే కాదు, నాథుడు కూడా, అంటే ఎప్పుడు సేవలోనే ఉంటాడు. ఆయన సంకల్పం ఏంటంటే కాళహస్తిలో నేను చాటింపేస్తున్నాను, నేను శ్రమ పడ్డది వృధా అవుతుంది, మళ్ళీ దాన్ని మేల్కొల్పాలి, అందుగురించి ఈ మహాసభ ఈ మహాసభలు ఏర్పాటు చేస్తున్నాను. మొట్టమొదటి సభ పదకొండో తారీఖు ఎందుకు పెట్టానంటే కొద్ది మంది వచ్చినా అని కూడా దానిలో మీ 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 యొక్క విషయాలు చెప్పి ఈ పరంపర యొక్క సంకల్పం ఏందన్నది మీకు తెలియపరచడానికై ఆయన శ్రమిస్తున్నాడు. ఇప్పుడు చేస్తున్న పాద పూజలు కూడా శ్రమ ఉదయ శ్రమ శ్రమ ఏదైతే చేస్తున్నామో ఆ సమయం వృధా కాకుండా అలా స్టేజ్ ముందే మొదలే పా పాద పూజలు చేసుకుంటూ గురువు సంకల్పంతో గురువులు వచ్చిన వారికి వాళ్ళ స్టేజ్ మీద అలంకరించి వాళ్ళకి సన్మానం చేసి వారి వారి యొక్క అనుభవాలు చెప్పమన్నారు. అందుగురించి ఆయన అనుభవాలు, ఆయన చేస్తున్న శ్రమకు మాలాంటి వాళ్ళు తోడ్పడుతున్నాము. అందుకు మీరు శిష్యులైనందుకు మీరు కూడా మీ యొక్క సంకల్పాన్ని ఈ సంప్రదాయానికి మేలు చేకూరుస్తారని జబలో సద్గురు మహారాజ్ కీ జై.
స్వామి గారు చూడండి అమ్మా, చెప్పిన విషయం బోధపరంగా కాకుండా అక్కడ ఉన్నటువంటి ఫోటోలు ఎందుకు పెట్టుకోవాల్సి